ఈరోజు టాపిక్ ఏంటి తెలుసా? ఫైర్ ఎగ్జిటర్స్ ఎలా యూజ్ చేయాలనేది చూద్దాము. నా దగ్గర 2 టైప్స్ ఫైర్ ఎగ్జిటర్లు ఉన్నాయన్నమాట. ఇవి ఎలా ఆపరేటింగ్ చేయాలి, ఏ విధంగా ఎక్కడెక్కడ యూజ్ చేయాలనేది చూద్దాము. చూడండి ఫ్రెండ్స్,
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక చిన్నది ఒకటి చూడండి, దీని మీద ఏంటంటే ఉన్నాయో, ఇది 2 లీటర్ కెపాసిటీ అనమాట. చూడండి, ఏబిసి అంటే, ఏబిసి అంటే ఏ అంటే ఏంటంటే మనకి వుడ్, పేపర్ అలాంటివి అనమాట. బి అంటే ఏంటంటే ఆయిల్ టైప్ అనమాట. సి అంటే ఏంటంటే గ్యాస్ టైప్ అనమాట. ఈ మూడట్లకి మాత్రమే ఇది యూజ్ చేయాలన్నమాట ఈ ఫైర్ ఎగ్జైటర్. ఇక్కడ చూడండి, ప్రెజర్ మీటర్ ఉందన్నమాట, ఎంత ప్రెజర్లో ఉందని. దీన్ని ఎలా యూజ్ చేయాలంటే చూడండి, ఫస్ట్ ఈ లాక్ కనిపిస్తుంది కదా, ఫస్ట్ ఈ లాక్ తీసి ఈ విధంగా ప్రెస్ చేస్తే జస్ట్ దీని గుండా అనేది ఫోమ్ అనేది బయటకు వస్తుంది. మన ఫైర్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో వెంటనే మనకి అనేది ఫైర్ అనేది కంట్రోల్లోకి వస్తుంది అన్నమాట. చూడండి, డ్రై పౌడర్ అనమాట ఇది. చూడండి ఏ విధంగా ఉన్నాయో, దీని మీద కూడా ఇచ్చారు ఏ విధంగా యూజ్ చేయాలి ఏదని. చూసారా? చూడండి ఎంత నీట్గా ఫైర్ ఎగ్జైటర్స్. ఇది చాలా మందికి తెలియదు అనమాట, చూస్తుంటారు కానీ ఇవి ఎలా యూజ్ చేయాలనేది సమయానికి తెలియదు అనమాట. దానివల్ల ఫైర్ అనేది ఎక్కువైపోద్ది, ఇది తెలుసుకునే లోపల అవి ఉన్న యూజ్లెస్ అయిపోద్ది అనమాట తెలియకపోతే. దీంతో పాటు చూడండి ఇంకోటి కూడా ఉంది నా దగ్గర, కార్బన్ డైఆక్సైడ్. చూడండి, ఇది ఓన్లీ బిసి అండ్ డికి కూడా వాడచ్చు అనమాట. బి అంటే చెప్పాను కదా ఇప్పుడే ఆయిల్కి, సి అంటే గ్యాస్కి, డి అంటే డికి బదులుగా చూడండి ఇక్కడ కరెంట్ సింబల్ ఇచ్చారన్నమాట. అంటే అప్పుడప్పుడు ఎలక్ట్రికల్ కూడా వాడచ్చు అనమాట. ఓకేనా? ఇది ఎప్పుడైతే మనకి ఈ మూడు రకాల ఫైర్ యాక్సిడెంట్లు జరిగితే ఆ టైంలోని ఈ కార్బన్ డైఆక్సైడ్ అనేది వాడాలన్నమాట. చూడండి ఏ విధంగా ఉందో చూసారా. ఇక దీంతో ఫోమ్ అనేది అని కొడతారన్నమాట. ఎక్కడైతే ఆ ప్రాబ్లం ఉందో అక్కడ అనేది ఇది యూజ్ చేయాలన్నమాట. చూడండి దీనికి కూడా ఒక చూడండి కార్బన్ డైఆక్సైడ్ అని ఇక్కడ ఇచ్చారన్నమాట సింబల్ కూడా. ఈ చూడండి ఇక్కడ లాక్ పిన్ ఉంది కదా, ఈ లాక్ పిన్ అనేది చూడండి దీనికి దీనికి మధ్య లాకింగ్ చేశారన్నమాట. ఈ లాక్ పిన్ అనేది మనకి ఎప్పుడైతే అవసరమో ఆ వెంటనే ఈ లాక్ పిన్ అనేది తీసి మనకి దీన్ని తిప్పడం ద్వారాగా ఇక్కడ అనేది ప్రెజర్ అనేది స్టార్ట్ అయ్యి వెంటనే ఫైర్ అనేది కంట్రోల్లోకి వస్తుంది అనమాట. ఈ ఫైర్ యాక్సిడెంట్లు ప్రతి 6 మంత్కి ఒకసారి మెయింటెనెన్స్ చేసుకోవాలన్నమాట. అంటే ప్రెజర్ కావాల్సినంత ఉందా లేదని కూడా చెక్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. లేదంటే మనకి ఇది ఒకవేళ ప్రెజర్ కానీ తగ్గిపోయినా గట్టా అయితే ఒకవేళ మనకి కరెక్ట్గా ఫైర్ అయ్యే టైంకి మనకి ఇబ్బంది అవుద్ది అనమాట. అందుకోసం ప్రతి 6 మంత్స్కి ఒకసారి చెక్ చేస్తూ ఉంటారు వీటిని.
చూసారా, ఏ డేట్లకి ఇది అయిందని కూడా పక్కన పర్టికులర్స్ అన్నమాట. ఇది 4.5 kgs capacity అనమాట. చూసారా, చూడండి ఏ విధంగా ఉందో. ఈ విధంగా 2 టైప్స్ ఆఫ్. ముందు మనకి ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఖచ్చితంగా తెలియాల్సింది ఏంటంటే మనకి అది ఏ టైప్ ఆఫ్ ఫైర్ అనేది తెలియాలన్నమాట. అందుకోసం ఆల్రెడీ నేను ఫైర్ గురించి ఆల్రెడీ ఒక క్లాస్ కూడా చేశాను. ఈరోజు వాటికి ఏటేటి ఉపయోగించి ఫైర్ కంట్రోల్ చేస్తారనేది ఇదిగోండి చూపిస్తాను అన్నమాట. ఒకవేళ ఇంకా మీకు ఇలాగ తెలియలేదు అనుకుంటే మీరు ఆల్రెడీ ఒకసారి ఇంతకుముందు ఆల్రెడీ ఫైర్ యాక్సిడెంట్ల గురించి ఒక క్లాస్ చేశాను అనమాట. కింద ఆ లింక్ ఇస్తాను, ఆ లింక్లోకి వెళ్ళి ఓపెన్ చేస్తే మీకు ఫైర్ యాక్సిడెంట్ల గురించి ఇంకొంచెం బెటర్ అవగాహన ఉంటుంది అన్నమాట ఫైర్ గురించి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫైర్ ఎగ్జిట్ల గురించి ఏ విధంగా యూజ్ చేయాలనేది, ఎక్కడెక్కడ యూజ్ చేయాలనేది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. దాంతోపాటు మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మరింత మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్.